ఆయన అన్నా, పిఎం కిసాన్ ఉపాధి హామీ కరువు పని తీయడం అన్నది నాకేమంతగా మంచి పని అని అనిపించట్లేదన్న. అన్న, పొద్దున్న వెళ్ళి మధ్యాహ్నం వరకు చేస్తున్నారు కదన్న, ఆడేం పని ఉండదన్న కరువు పని. సెలకపారలు తీసుకొని బోరాలు తీసుకొని ఆడ రెండు రెండు సార్లు మన్నేస్తారు. అదే కరువు పని కింద రైతుల పొలాల్లో వచ్చి పొద్దున మార్నింగ్ నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు అయినా కానీ ఒక స్కీమ్ అన్న, రైతు పొలాల్లో ఒక ఊరికి 10 గ్రూపులు లెక్క ఒక్కో గ్రూప్ ఒక రైతుకు వెళ్ళి ఈరోజు కలుపులు తీయాలి, ఈరోజు కంకి కోయాలి, ఈరోజు విత్తనాలు వేయాలి, నాట్లు వేయాలి అనే స్కీమ్ పెట్టినారనుకో, రైతులు చాలా ఉపయోగపడుతుందన్న. రైతులు కూలీలకు డబ్బులు లేక మందాగి ఉరేసుకొని చనిపోతున్నారన్న. ఒకప్పుడు రైతే రాజన్నారన్న, కానీ అలాంటి రైతు కూలీలకు డబ్బులు లేకున్నాడన్న. వానలు వచ్చిందిలే ఏం లేదన్న, కరువు పని గుంతలు చేస్తున్నారు.